హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు షాపింగ్కి వెళ్తున్నామండి. నేను, bhavyansh వాళ్ళ అన్న. ర్యాపిడోలో ఆటో బుక్ చేసుకున్నామండి. వాళ్ళు కొంచెం దూరం ముందుకు రండి అనేసి అన్నారు, అందుకే నడుస్తున్నాము. మేము యాక్చువల్గా ఇంటి దగ్గరే బేగం బజార్ అనేసి అనుకున్నాము, కానీ లొకేషన్ బేగంపేట అనేసి పెట్టామండి. మాకు బేగం బజారు వేరు, బేగంపేట వేరు అనే అసలు విషయమే తెలియదు. కానీ అక్కడికి వెళ్ళాక తెలిసిందండి, రెండు పేర్లు ఒకేలా ఉన్నా అవి వేరు వేరు అనేసి. ఆటో అంకుల్ అయితే ఇంకా బేగంపేటలో దించేశారు. అక్కడ ఎంతమందిని అడిగినా బేగం బజార్ వేరు, బేగంపేట వేరు, ఇక్కడైతే ఏమ షాపింగ్స్ కానీ ఇంకేమీ కానీ ఇక్కడైతే అంత దీనిగా ఉండవండి. బేగం బజార్ అనేది చార్మినార్ దగ్గర ఉంటుంది, చాలా లాంగ్ అండి, మీరు ఇక్కడి నుంచి బుక్ చేసుకోండి అని చెప్పేశారు. ఇంకా వేరే దారి లేక ఇంకో ఆటో బుక్ చేసుకున్నామండి. అప్పుడు కూడా ఇంకా బేగం బజార్ వెళ్ళాలా అమీర్పేట వెళ్ళాలా నాకైతే ఐడియా లేదు. కానీ మా వారు ఏమన్నారంటే, చిన్న పిల్లాడితో అంత దూరం అవసరమా అనేసి ఇంకా అమీర్పేట బుక్ చేసుకున్నామండి. అప్పుడు కూడా క్లారిటీ లేదనమాట. ఇప్పుడు ఆటో అతను అంటే వేరే ఆటో బుక్ చేసుకున్నాం కదా, మళ్ళా వేరే ఆటో అంకుల్ ఏమన్నారంటే, ఇతను బేగం బజారు ఇంత ఇంకా టైం పట్టేస్తుంది కదమ్మా అక్కడికి వెళ్ళేసరికి, చార్మినార్ దగ్గర చాలా లాంగ్, నెక్స్ట్ చిన్నపిల్లడితో అంత అవసరమా, అదేదో అమీర్పేటలో షాపింగ్ చేయండి, నెక్స్ట్ నీకేం కావాలన్నా ఇంకా అమీర్పేటలోనే తీసుకోవాలి అనేసి అన్నారు. నేను యాక్చువల్గా ఎందుకు బేగం బజార్ అనుకున్నానంటే, నేను థ్రెడ్ బ్యాంగిల్స్ ఇంకా ట్రై చేయాలనుకున్నానండి. నేను ఇంకా ఇంటి దగ్గరే ఇంకా ఖాళీగా హౌస్ వైఫ్గా ఉంటున్నాను కాబట్టి ఇంకా థ్రెడ్ బ్యాంగిల్స్ తయారు చేయాలనుకున్నాను. అవి ఆ material raw material bangles raw material అనేవి ఓన్లీ అక్కడైతే బాగా దొరుకుతాయి అనేసి ఇంకా అక్కడ వెళ్ళాలనుకున్నాను. కానీ చిన్నపిల్లడితో అంత లాంగ్ అవసరమా అని ఆలోచించి ఇంకా అమీర్పేట అని ఫిక్స్ అయిపోయానండి. అమీర్పేటలో ఇంకా ఎస్ఆర్ ఇలా చాలా షాపింగ్ మాల్స్ ఉన్నాయి కదా, వాటి ఎదురుగా అంటే వాటి ముందే ఇలా చిన్న చిన్న బయటని ఇలా అమ్ముతారండి. టాప్స్, చుడిదార్స్, ఇంకా లెగ్గిన్స్, నైట్ డ్రెస్సెస్, చాలా ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ చాలా అమ్ముతారండి. చాలా బాగుంటాయి కూడాను. మేమైతే ఇంకా ఎస్ఆర్కి వెళ్ళామండి. ఎస్ఆర్లో మా బాబుకి ఇంకా 3 డ్రెస్సులు తీసుకున్నాము. వీడియో లాస్ట్లో ఇంకా చెప్తాను ఏమైందంటే, కన్ఫ్యూజన్లో ఒక బ్యాగ్ అనేది మర్చిపోయామండి. ఒక కవర్ అనేది మేము 4 కవర్లు ఇంకా మొత్తం షాపింగ్ 4 కవర్లు చేసామన్నమాట, 4 బ్యాగులు. అందులో ఒక బ్యాగు ఇంకా హడావిడికి మర్చిపోయాను, వీడియో లాస్ట్లో చెప్తాను. వీడియో మొత్తం ఇంకా అమీర్పేటలో ఎస్ఆర్ షాపింగ్ ముందండి. ఆ రోడ్డు మొత్తం ఇంకా ఇలా బయటన ఇలా సేల్స్ చేస్తారనమాట.
ఈ రోడ్డు పైన ఉన్న వాటిని కూడా కొనుక్కోవచ్చు, కానీ కొంచెం క్వాలిటీ అనేది కొంచెం తక్కువ ఉంటుందండి. షాపింగ్ మాల్లో కొనే వాటికన్నా వీటి క్వాలిటీ అనేది తక్కువ ఉంటుంది. నేనైతే ఈ రోడ్డు పైన ear rings, bangles, daily wear chains ఇలా చాలా తీసుకున్నానండి. అవే ఆ కవర్లో ఉండిపోయాయి అనమాట. చాలా అంటే చాలా ఫీల్ అయ్యాను. ఇలా రోడ్డు పైన పెట్టే ఇయర్ రింగ్స్ కానీ ఇంకా ఏవైనా సంథింగ్ చాలా తక్కువ రేటు ఉంటాయండి. వీటిని చాలా బేరం ఆడాలి, కానీ పండుగ సీజన్ కాబట్టి అస్సలు బేరం ఆడినా ఇంకా ఇవ్వట్లేదు. చాలామంది జనాలు అనకు ఉన్నారు. ఎక్కువ మందిగా ఉండడం వల్ల ఇంకా వీళ్ళు బేరమాడినా ఇవ్వరు. నార్మల్ టైంలో అయితే వీళ్ళు బేరమాడితే ఇంకా ఇచ్చేస్తారంట. వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది కదండి. ఈవినింగ్ టైం కాబట్టి చాలామంది ఇంకా వస్తూనే ఉన్నారు. 350 రూపీస్కే టాప్ అండ్ లెగ్గిన్ చుడిదార్ వస్తున్నాయండి. నేను తీసుకోలేదు. ప్లాజో ప్యాంట్ అయితే 100 రూపీస్, 150 ఇలా ఉన్నాయండి. 100 రూపీస్ నుండే ఇంకా స్టార్టింగ్ అనమాట. టాప్స్ కానీ ఇంకా వేరేవి కానీ ఇంకా వేరేవి కానీ చాలా ఇన్నర్ వేర్స్ నుంచి ప్రతిదీ ఇంకా బయట రోడ్డు పైన ఉన్నాయండి. ఇంకా వీడియోలో కనిపిస్తున్నాయి చూడండి. చిన్నపిల్లలకు బొమ్మల నుంచి ప్రతిదీ రోడ్డు పైన ప్రతిదీ పెట్టారండి. అందుకేనేమో ఇక్కడికి వచ్చేసరికి ఇంకా టైం అనేది అస్సలు తెలియదు. మేము 4కి వెళ్ళామండి. ఇంకా రిటర్న్ వచ్చేసరికి ఇంకా 9:30 అలా అయిపోయింది. అసలు మ్యాటర్ చెప్పడం మర్చిపోయాను. బ్యాంగిల్స్ రా మెటీరియల్ కోసమే ఇంతలా తిరిగామండి, కానీ అస్సలు ఎక్కడా దొరకలేదు. ఓన్లీ బేగం బజార్లే దొరుకుతుందంట. చార్మినార్ దగ్గర, బేగం బజార్ దగ్గర ఇంకా అది అనేది దొరుకుతుందంట. ఇక్కడ అడిగాము చాలా ప్లేసెస్లో, కానీ పండుగ తర్వాత ఇంకా వస్తుందండి అనేసారు. వారు చిన్నపిల్లడితో ఇంకా ఇంకేం తిరుగుతాం, ఇంకా ఆన్లైన్లో పెట్టేద్దాంలే ఆర్డర్ అనేసి అనేసారు. ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి, కానీ ఇక్కడ బేగం బజార్లో నచ్చిన స్టోన్స్తో తీసుకుంటాననేసి ఇంకా ఆ మైండ్ సెట్తో వెళ్ళానండి. కానీ కొంచెం అక్కడ అమీర్పేటలో దొరకపోయేసరికి కొంచెం మైండ్ అనేది అప్సెట్ అయిపోయింది. ఇక్కడ చూడండి స్లిప్పర్స్ ఎంత బాగున్నాయో తెలీదు. ఇవి స్టార్టింగ్ 200 నుండి అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు చాలా బాగా నచ్చాయి ఒక చెప్పులు అనేవి. ఒక చెప్పుల జత అవి 550 అంటండి. కానీ నా సైజ్ అనేవి లేవు, అందుకే ఇంకా వచ్చేసాను. అవి 7 ఉన్నాయండి. నా సైజు 8 are 9 వచ్చేస్తాయి. అమీర్పేటలో ఎక్కువగా ఈ షాపింగ్ అనేది కాలేజ్ అమ్మాయిలు ఎక్కువ చేస్తున్నారండి. ఎక్కడ చూసినా కాలేజ్ పిల్లలే. మీకు వీడియోలో కనిపిస్తున్నారు కూడా చూడండి. రోడ్డు పైన నైట్ డ్రెస్సెస్ ఉన్నాయి కానీ చాలా పలచగా ఉన్నాయండి. అవనేవి 350 అలా అనమాట. చూడండి వీడియోలో కనిపిస్తున్నాయి కదా, 350 అండి. క్వాలిటీ అనేది బాగోలేదు, ఇంక అందుకే తీసుకోలేదు. షాపింగ్ మాల్లో అయితే నేను తీసుకున్నానండి ఎస్ఆర్లో. చాలా అంటే చాలా బాగున్నాయి నైట్ డ్రెస్సెస్, క్వాలిటీగా థిక్గా చాలా బాగున్నాయండి.
ఏంటక్క ఇంత సోది చెప్తున్నారని అనుకోకండి, అసలు మ్యాటర్లోకి వచ్చేస్తున్నాను. ఇంకా బ్యాంగిల్స్ రా మెటీరియల్ దొరకలేదని అప్సెట్లో ఇంకా ఆటో బుక్ చేసుకున్నామండి. మొత్తం షాపింగ్ అయిపోయింది. నేనైతే ఇంకా 2 డ్రెస్సెస్, ఒక టాపు, 3 నైట్ డ్రెస్సెస్, bhavyansh గాడికి 3 జతలు బట్టలు, ఇంకా daily wear pants and banians, వారికి షర్ట్స్ అండ్ టీ షర్ట్లు ఇలా తీసుకున్నామండి. చూడండి, ఎస్ఆర్ షాపింగ్ ముందనమాట. ఇదే మొత్తం లొకేషన్, ఎస్ఆర్ షాపింగ్ మాల్ కనిపిస్తుంది కదా. కానీ మేము తీసుకున్న డ్రెస్సెస్ చాలా అంటే చాలా బాగున్నాయండి. అందుకే ఈ అప్సెట్లో ఈ మైండ్ సెట్లో ఉండడం వల్ల ఎందుకు పోయాయో కూడా తెలియదు. ఎలా పోయాయి అంటే ఆటో బుక్ చేసుకున్నామండి. ఆటో బుక్ చేసుకున్నప్పుడు ఆటో బుక్ చేసుకున్నాం కానీ అంతమందిలో ఎస్ఆర్ షాపింగ్ మాల్ ముందు ఉన్న అతనైతే ఇంకా కనిపెట్టలేక చేసి వెయిట్ చేసి వెళ్ళిపోయారు. ఇంకో ర్యాపిడోలో ఆటో బుక్ చేసుకున్నామండి. బుక్ చేసుకుంటే అతను ఒక ప్లేస్లో ఉండమన్నారు. ఆ ప్లేస్లోనే ఉండడం వల్ల ఇంకా ఆటో ఎక్కేసామండి. ఆటో ఎక్కేసాము కానీ ఇంకా గజిబిజి ఇంకా గాబర గాబర అయిపోతుంది. ఎందుక అంటే bhavyansh కూడా అస్సలు ఉండట్లేదు, ఏడుస్తూనే ఉంటున్నాడు. వాడికి చిరాకు చిరాకు అనిపించేసిందేమో. ఇంకా ఈవినింగ్ నుండి తిరుగుతూనే ఉన్నాం కదండి. వాడి నుండి ఇంకా దిగిపోయామండి. దిగిపోయిన తర్వాత ఇంకా మా వారు bhavyansh గారిని ఇంకా ఎత్తుకొని రూమ్కి వచ్చేసారు. ఆటో వెనక్కి పెట్టడం వల్ల 4 బ్యాగులకి 3 కదనేసి మైండ్ సెట్తో నేను తెచ్చేసానండి. అనేది ఫుల్ అప్సెట్ అయిపోయింది, బ్యాంగిల్స్ రా మెటీరియల్ కొనలేదనేసి. దానివల్ల ఇంకా చూసుకోకుండా తెచ్చేసాను. తెచ్చిన తర్వాత కొంత టైం అయిన తర్వాత ఇంకా ఏమేమి కొన్నామో చూసుకునే టైంకి ఇంకా ఒక బ్యాగ్ మిస్ అయ్యిందండి. అతను అబద్ధం ఆడినా ఎన్నిసార్లు అందరితో కాల్ చేసినా ఇంకా అబద్ధం ఆడేస్తూనే ఉన్నారండి. ఇంకా కంప్లైంట్ ఇస్తామని కూడా బెదిరించాము, అయినా లేవమ్మా అనేసారు. నేను చాలా అప్సెట్ అయ్యానండి. చాలా కొనుక్కున్నాను, అందులో ఉన్నాయి.